ఈ ముగ్గురు అన్నదమ్ముల గారాల చెల్లెలు ఫారెన్ నుండి తిరిగి వస్తుంది. ఆమె అన్నయ్యలు సంతోషంగా ఆమెకు welcome చేస్తారు. అండ్ ఈ అమ్మాయి ఊరు చూడాలని అడిగితే బాడీ గార్డ్ ని పంపించి చూపించమంటాడు. అలా వాళ్ళు ఊరు మొత్తం తిరుగుతున్నప్పుడు ఆ బాడీ గార్డ్ కి ఈమెకు ప్రేమ పుడుతుంది. అండ్ వాళ్ళిద్దరూ ప్రేమించుకోవడం వాళ్ళ అన్నయ్య చూస్తాడు. కానీ ఏం మాట్లాడకుండా అక్కడ నుండి వెళ్ళిపోతాడు. నెక్స్ట్ డే ఆ అమ్మాయికి కొంతమంది అబ్బాయిలను తీసుకొచ్చి తన చెల్లెల్ని వీరిలో ఎవరు నచ్చారో చెప్పమ్మా, పెళ్లి చేస్తా అని అడిగితే ఆ అమ్మాయి ఏమీ ఆలోచించకుండా బాడీ గార్డ్ ని చూపిస్తుంది. ఆ అన్నయ్యలు బాడీ గార్డ్ ని పిలిచి నువ్వు మా చెల్లిని ప్రేమిస్తున్నావా అని అడిగితే లేదు అని అబద్ధం చెప్తాడు. తర్వాత రోజు ఈ అమ్మాయి ఆ అబ్బాయిని అడుగుతుంది, నువ్వు అన్నయ్యకి అబద్ధం ఎందుకు చెప్పావని. ఇతను సైలెంట్ గా ఉంటాడు. అండ్ తర్వాత అన్నయ్యలు కొంతమంది అమ్మాయిలు తీసుకొచ్చి బాడీ గార్డ్ ని వీరిలో ఎవరు నచ్చారో చెప్పు, పెళ్లి చేస్తా అని అంటారు. ఆ వ్యక్తి సైలెంట్ గా నిల్చుంటాడు. అప్పుడు అన్నయ్య నవ్వి, నువ్వు చిన్నప్పటి నుండి నా దగ్గరే పెరిగావు, నీకు ఏం కావాలో నాకు తెలియదా అని చెప్పి చెల్లి మరియు బాడీగార్డ్ చేతులు కలిపి వారికి పెళ్లి చేస్తాడు.